ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 19వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎదురు దెబ్బ తగలబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ విషయంలో మీకు ఎదురు దెబ్బ తగలబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఫలితాలు ఈ యొక్క Simha rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వ్యక్తులు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 19వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే ఈరోజు మీకు ఒక అంశంలో ఎదురు దెబ్బ తగలబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఒకరిని మీరు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే ఒకరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు మీరుగా కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. అంటే ఈ విషయంలో మీకు ఎదురు దెబ్బ తగలబోతుంది. అది ఆర్థికపరమైన అంశం కావచ్చు, లేదా ఎవరైనా ఎవరితో అయినా గొడవ పడుతుంటే మీరు ఒక వ్యక్తికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో కోరి కష్టాన్ని కొని తెచ్చుకుంటారు. ఈ విధంగా ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను భవిష్యత్తులో పోషించబోతున్నారు. మంచి స్నేహితులుగా కానీ, సన్నిహితులుగా కానీ, లేదా బంధువులుగా కానీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయి. మీరు ఏదైనా అనవసరమైన గొడవలు తలదూర్చి పోలీస్ కేసుల వరకు, పోలీసులతో వాగ్వాదం వరకు వెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఆదాయ మార్గం పెరుగుతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరి కారణంగా మీరు ఒక చిన్న సమస్యను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అలాగే ముఖ్యంగా Simha rasi వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే ఈరోజు మీకు ఫలితాలు అంత అనుకూలంగా లేకపోవచ్చు. ఇది మీకు కొంత నిరాశను కలిగించేటటువంటి అంశం, కొంత డిప్రెషన్ కి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు, ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వ్యక్తులకి పని మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క జూలై 19వ తేదీ శనివారం అనేది గడవబోతుంది. ఈ రోజు స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా సమయాన్ని మీరు గడపబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.